మన మొక్కలకి కావాల్సిన కోకోపీట్, ఘనజీవామృతం, ఇంకా అలాగే పాటింగ్ మిక్స్, ఇవన్నీ ఎక్కడో ఎక్కడో ఉన్నాయి, మనకి తెప్పించడానికి చాలా కష్టంగా ఉంది అని చాలా మంది అడుగుతున్నారు. సో వారందరికీ చాలా ఈజీగా అడ్రస్ తో సహా నేను ఈరోజు మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. హలో నమస్తే, నేను Neelima. Welcome to our channel meeneelima. ఈ రోజు అయితే నేను రాజమండ్రి దగ్గరలో ఉన్న బూరుగుపూడి దగ్గర మనకి చాలా అడ్రస్ కూడా ఈజీ అనండి. సో దగ్గరలో ఉన్న ఘనజీవామృతం యూనిట్ అనమాట అండి ఇది. ఇక్కడే మొత్తం అంతా కూడా రెడీ చేస్తున్నారు. మీకు ఇవన్నీ కూడా ఆ వీడియోలో చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీరు మిస్ కాకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే అసలు అది ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, మనకి అది ఎంత బాగా యూజ్ అవుతుంది అనేది తెలుసుకోవచ్చు. ఇంకా అలాగే ఇది వచ్చేసి మనకి రాజమండ్రి బూరుగుపూడి సెంటర్ ఉంటుంది కదండి, ఆ సెంటర్ నుంచి మనం రాజానగరం వెళ్ళే రోడ్ అండి. కాస్త ముందుకు వచ్చిన తర్వాత HP petrol bunk ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్ నుంచి కొంచెం ముందుకు వస్తే మూడవ తోట అని అడిగితే మనకి బయట కనిపించేస్తుంది. అంటే రోడ్ సైడ్ మనం వెళ్తున్నప్పుడు ఇలాంటి టబ్స్ ఇవన్నీ కనిపిస్తాయి కాబట్టి ఈజీగానే రికగ్నైజ్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే నేను మనకి ఒక ఫోన్ నెంబర్ అనేది ఇస్తాను. సో ఆ ఫోన్ నెంబర్ ద్వారా మీరు వాళ్ళని ఈజీగా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా అలాగే మనకి ఏపీ, తెలంగాణ, అలాగే కర్ణాటక ఎక్కడి నుంచైనా కూడా మనకి ఈజీగా వాళ్ళు డెలివరీ ఇస్తారంటండి. మనకి ఇంకా నో ప్రాబ్లం, ఇంట్లో కూర్చునే మనం ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. వచ్చేసేయండి. ఏంటండి ఇవి?
ఇది పంచగవ్య అంటారండి. ఇది పంచగవ్య
పంచగవ్య. ఓకే.
దేశవాళ ఆవు నుంచి వచ్చే 5 ఎలిమెంట్స్ అండి మెయిన్.
ఆహా.
గోమూత్రం, గోపేడ, పెరుగు, పాలు, నెయ్యి. ఈ 5 ఎలిమెంట్స్ అండి మెయిన్ పంచగవ్యకి మెయిన్ అండి. వాటితో పాటు మనం మోర్ దాన్ 20 ఎలిమెంట్స్ యాడ్ చేస్తుంటామండి బెటర్గా రావటానికి.
ఏంటండి అవి?
ఫస్ట్ ఎలిమెంట్ ఏంటంటే బూడిద గుమ్మడికాయల రసం అనేది యాడ్ చేస్తామండి. ఈ పంచగవ్యలో వేరే వాళ్ళు ఎవరు యాడ్ చేయరు, కానీ మనం బెటర్ రిజల్ట్ రావడం కోసం బూడిద గుమ్మడికాయల రసాన్ని కూడా యాడ్ చేస్తున్నాం. దాంతోపాటు బాగా మగ్గిన అరటిపళ్ళు, చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు, బెల్లం, ఈ ఎండు ఖర్జూరం ఉంటుంది కదండి, స్వీట్నెస్ ఉంటుంది కదండి, ఇవి కూడా యాడ్ చేస్తామండి. ఇది యాడ్ చేసిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఇది 21 డేస్ ప్రాసెస్ అండి. 21 డేస్ ప్రాసెస్ అయిన తర్వాత మనకి పంచగవ్య అనేది ఈ కలర్లోకి చేంజ్ అయ్యి మన యూసేజ్కి రెడీ అయినట్టండి.
దీన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేసుకోవాలండి?
దీన్ని 1:20 రేషియోలో డైల్యూట్ చేసి స్ప్రేయింగ్ చేస్తుంటారండి. ఎనీ టైప్ ఆఫ్ క్రాప్, మొక్కలు కానివ్వండి, పంట ఏ పంట కానివ్వండి, పైన చేసుకోవచ్చు.
మొక్కల మీద, అదే పైనే ఆకుల మీదే
ఫస్ట్ స్టెప్ పైన చేసుకోవచ్చు అండి. సాయిల్ అప్లికేషన్ కూడా చేయొచ్చు దీన్ని.
ఓకే.
ఇది ఇప్పుడు రెడీ అయిపోయిందండి.
ఇది రెడీ అయిపోయిందండి. ఇది కంప్లీట్గా Growthing ప్రమోటర్ అండి.
ఓకే.
ఒక 70-80% మీకు growthing promoter, 20 or 30% pest control చేస్తుందండి. దీంట్లో గోమూత్రం ఉంటుంది కదండి, గోమూత్రం ఉండడం వల్ల దాంట్లో యూరిక్ యాసిడ్ ఉంటుంది కదండి, దానివల్ల పెస్ట్ను కూడా కొంతవరకు కంట్రోల్ చేస్తుందండి.
ఓకే.
దేశవాళీ ఆవు మజ్జిగ పెరుగన్నాం కదండి, ఆ మజ్జిగ ఉండడం వల్ల కూడా ఇది తెల్లదోమ ఉంటుంది కదండి మొక్కలకి, దాన్ని కంట్రోల్ చేస్తుంది, పెస్ట్ కంట్రోల్.
ఓకే. ఇప్పుడు రెడీ అయిపోయినాయి, ఇవన్నీ రెడీ అయిపోయినాయండి.
ఇవన్నీ రెడీ అయిపోయిన బ్యాచ్ అండి.
ఓకే, అందుకే కొంచెం స్మెల్ కూడా స్వీట్ గా వస్తుంది, వేరే కొంచెం అంటే
ఆ బ్యాచ్ బాగా ఫర్మెంటేషన్ అయిన స్మెల్ వస్తుందండి.
మరి కంపులా కాకుండా వేరే మంచిగా వస్తుంది స్మెల్.
అది న్యూ బ్యాచ్ అండి, అది కొంచెం స్మెల్ వస్తుంది.
అదా? ఓకే.
దాన్ని నెట్ ఉంటుంది కదండి, దాంతో సపరేట్ చేసి దీంట్లో స్టోర్ చేస్తుంటారండి. ఈ కంటైనర్స్లో ఉన్నాయి కదండి డ్రమ్స్, వాటిలో స్టోర్ చేసి రెడీ అయిన దాన్ని ఫిల్టర్ చేస్తారండి.
ఓకే. ఇప్పుడు రెడీ అయిందండి.
ఫిల్టర్ చేసి దాంట్లో స్టోర్ చేస్తుంటారు.
ఓకే, స్టోర్ చేశాక ఇలాంటి వాటిలో ఇస్తారండి.
మనం ఇలాంటి వాటిలో ఇది 35 లీటర్స్ చిన్నండి.
ఇదండి.
మనం లీటర్ వచ్చి 90 రూపీస్కి ఇస్తున్నామండి. ఈ 35 లీటర్స్ అనేది 3150 పడుతుందండి.
ఓకే, ఇది ఇప్పుడు రెడీ చేస్తున్నారు కొత్తది.
ఇది కొత్త బ్యాచ్ అండి.
ఇలా పైకి వచ్చిందంతా తీసేస్తారా?
పైకి వచ్చిందంతా తీస్తారండి. ఇది న్యూ బ్యాచ్ అండి.
ఇది ఎన్ని రోజులు అవుతుందండి ఇది అసలు మామూలుగా?
ఇది వేసి 4 డేస్ అవుతుందండి. 21 డేస్ అయిన తర్వాత మనకి రెడీ అవుతుందండి.
ఓకే, ఇలాగా ఓపెన్ గా పెట్టేయచ్చండి, వర్షం పడినా పర్వాలేదు.
వర్షం పడినప్పుడు మేము ఏం చేస్తామంటే తడవకుండా మా దగ్గర తార్పన్లు ఉన్నాయి చూసారండి, పరదాలు.
ఓకే, అవి అక్కడ.
ఏ బ్యాచ్ దగ్గర వాటికి సంబంధించిన పరదాలు ఉంటాయండి, వాటితో కవర్ చేసేస్తామండి.
ఆహా. ఓకే, వాటర్ పడకూడదు, వర్షం నీళ్ళు గట్రా.
వాటర్ పడకుండా ఉంటే మంచిదండి.
ఓకే.
తర్వాత ఇది మేము డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఈ కర్రలు ఉన్నాయి కదండి, ఈ పెద్ద కర్రలు, వీటితో కలిగి తిప్పుతుంటామండి. ఈ విధంగా తిప్పడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా మల్టిపుల్ అవుతుంది.
ఓకే.
అట్ the same time మనం స్లీపింగ్ మోడ్లో ఆ విధంగా ఉంచిస్తే అది పురుగు పట్టే ఛాన్స్ ఉంటుందండి.
ఓహో.
కాబట్టి మనం రోజు మార్నింగ్ ఈవినింగ్ తిప్పుతూ ఉంటామండి. దీన్ని ఎండకు కూడా ఎక్స్పోజ్ అవ్వకుండా షేడీ ప్లేస్లో ఉంచామండి. చూసారు కదండి చెట్ల కింద.
ఓకే, అందుకే చెట్ల కింద. ఓకే, బాగుందండి.
ఇది పంచగవ్యాన్ని 1:20 రేషియోలో యూజ్ చేస్తుంటారు. ఎనీ టైప్ ఆఫ్ క్రాప్ అండి. మన జీడి మామిడి కానివ్వండి, మామిడి తోట కానివ్వండి, వరి చేను కానివ్వండి,
ఓకే. ఇప్పుడు terrace garden వాటికండి
terrace garden వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చండి.
అంటే రేషియో సేమ్ రేషియో అండి, ఇంకేమన్నా ఎక్కువ డైల్యూట్ చేయాలా?
సేమ్ రేషియో అండి, ఎక్కువ డైల్యూట్ చేయాల్సిన అవసరం లేదండి.
ఓకే.
ఈ రేషియోలోన మనం ఏదైనా అండి, ఇప్పుడు 50 ml తీసుకుంటే ఆ 50 ml ఎంతో తీసుకుంటున్నామో దాంతో ఒక 20 టైమ్స్ వాటర్ తీసుకొని డైల్యూట్ చేసి స్ప్రే చేసుకోవచ్చు.
సరిపోద్ది. ఇంకంతే డైరెక్ట్ గా చేసేసుకోవడం.
అలాగే 15 డేస్కి ఒకసారండి.
ఓకే.
ఇది లిక్విడ్లో అయితే గ్రోతింగ్ ప్రమోటర్ అండి, కంప్లీట్గా బెస్ట్ గ్రోతింగ్ ప్రమోటర్ అండి.
ఓకే.
యూరిన్ గోమూత్రం అండి, పెద్దది.
ఇది పెద్దదా?
ప్రజెంట్ అది వాష్ చేసి వాటిలో ఉన్నాయండి యూరిన్, దాంట్లో షిఫ్ట్ చేస్తామండి. ఈ రెండు కంటైనర్స్ ఏంటంటే పంచగవ్య రెడీ అయిన తర్వాత దాన్ని మనం వీటిలో స్టోర్ చేస్తామండి. ఈ విధంగా పైప్ ఉంది చూసారా, మనం దాని ద్వారా ఫిల్ చేస్తుంటామండి.
ఓకే. పైప్ లో. ఓకే. ఎన్ని రోజులు ఉంటుందండి పంచగవ్య?
ఇది దీని వ్యాలిడిటీ 6 months అండి.
6 months.
6 months.
ఏమన్నా దాన్ని షేక్ చేస్తూ ఉండాలా ఒకవేళ బాటిల్ తీసుకెళ్తే?
యాక్చువల్గా మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే అరౌండ్ 100 లీటర్స్ లేదు ఒక 200 లీటర్స్ ఈ విధంగా తీసుకుంటే దాన్ని ఓపెన్గా ఉండే వేరే కంటైనర్లోకి చేంజ్ చేసుకొని షేడీ ప్లేస్లో పెట్టుకోవాలండి. వర్షాన్ని తడవకుండా ఎండకి ఎండకుండా ఒక ప్లేస్లో పెట్టుకొని మనం ఒకేసారి యూజ్ చేయం కాబట్టి దాన్ని డే ఆఫ్టర్ డే కానీ రోజు కానీ ఒక కర్రతో మనం కలిగి తిప్పుకుంటూ ఉండాలండి. అలా ఆ విధంగా ఉంచేసినా అది ఇందాక చెప్పాను కదండి పురుగు పట్టే అవకాశం ఉంటుందని, అలా ఉంచుకొని యూజ్ చేసుకోవచ్చండి.
ఓకే. ఓకే. ఇవి కూడా ఎన్ని రోజులు ఉంటుందండి?
గోమూత్రం మనకి ఎన్ని రోజులు ఉంటే అంత మంచిదండి,
ఓకే, ఎక్కువ నిలవ ఉంటే మంచిది.
నిల్వ ఉంచితే మంచిదండి.
ఆహా.
ఇది గోమూత్రం అండి. మనకు దాదాపుగా ఒక 50 పైనే దేశవాళీ ఆవులే ఉన్నాయండి.
ఆహా.
ఎక్కువ మోతాదులో కపిలు ఉన్నాయండి. కపిలు, ఒంగోలు కపిలు బ్రీడ్ అంటే అది చాలా మంచి బ్రీడ్ అండి.
కపిల దూడల. ఆహా, ఓకే. బాగుందండి తోట, చాలా బాగుంది.
మీకు అవునండి.
ఇవన్నీ ఏంటండి, ఏం వెరైటీస్ ఇవన్నీ?
ఇది మామిడి అండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఇవి.
అదే. ఓకే.
దీంట్లో మామిడి ఉంది, జీడి మామిడి ఉంది, నెక్స్ట్ మనకి నిమ్మ తోట ఉందండి, సపోటా తోట ఉంది, జాక్ ఫ్రూట్ ఉంది, అన్నీ ఉన్నాయండి.
అన్ని కలిపేసి ఉన్నాయి చాలా. ఇది ఎంత ఉంటుందండి? ఎన్ని ఏకర్స్?
ఇది 4 ఎకర్స్ అండి.
4 acres. Okay.
మీకు ఇందాక చెప్పాను కదండి బూడిద గుమ్మడికాయలని యూజ్ చేస్తామని, అది బూడిద గుమ్మడికాయల్ని తయారు చేసేది అండి ఆ యూనిట్.
ఆహా. ఓకే.
దాంట్లో బూడిద గుమ్మడికాయలు ఉంటాయండి.
ఆహా. ఓకే. ఇందులో రసం తీసేసి ఉంచుతారా?
దాన్ని రసం తీసి దాంట్లో యాడ్ చేస్తుంటాం.
ఓకే.
ఇదంతా బూడిద గుమ్మడికాయలు అండి, పర్మనెంట్ అవుతున్నది.
ఎన్ని రోజులు చేస్తారండి ఇది ఇలాగ ఫెర్మెంటేషన్?
ఇది ఏంటంటే మనం బూడిద గుమ్మడికాయలు తెచ్చుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటామండి. కట్ చేసుకొని ఈ ప్రాసెస్ని ప్రిపేర్ చేస్తామండి. దీంట్లో ఉన్న ఇప్పుడు పెద్ద ముక్కల్లాగా ఉన్నాయి కదండి, అవంతా చీకిపోయి వాటర్ కంటెంట్లోకి చేంజ్ అవుతాయండి. ఆ వాటర్ కంటెంట్లో చేంజ్ అయిన వెంటనే మనం ఫిల్టర్ చేసేసి దాంట్లో ఒక తగిన మోతాదులో కలుపుతామండి. ఇది చాలా మంచిదండి. కానీ ఇది మిగతా పంచగవ్య వాళ్ళు సేల్ చేసే వాళ్ళు కలుపుతారో లేదో తెలియదు, కానీ మా ఓనర్ గారు మాత్రం కంపల్సరీగా బెటర్ రిజల్ట్ రావడం కోసం దీన్ని కూడా ప్రిపేర్ చేస్తుంటారండి.
ఓకే, చాలా బాగా చేస్తున్నారు.
అవునండి,
ఇప్పుడు ఎంత అన్నారు లీటరు? పర్ లీటర్ వచ్చి 90 రూపీస్.
90 రూపీస్ అండి.
ఓకే.
ఘనజీవామృతం, కౌడంగ్ మాన్యూరు, కంపోస్ట్ ఏదైనా అనొచ్చండి.
ఘనజీవామృతం. ఓకే.
ఆవు పేడతో తయారు చేసిన ఎరువు అండి.
ఓకే, ఇది ఎలా చేస్తారండి?
మనం మన దగ్గర దేశీయ ఆవులు 50 పైన ఉన్నాయండి. వాటి పేడని నెక్స్ట్ మనకి ఏజెన్సీ నుంచి ఆవుల పేడను సేకరిస్తామండి. సేకరించిన తర్వాత వాటిని ఒక అన్లోడ్ చేయించి రోటావేటర్తోని దుక్కేస్తారండి. మనం వాటి మీద దుక్కేసే ముందు ఏంటంటే ద్రవజీవామృతం, దేశవాళీ మజ్జిగ, పంచగవ్య మడ్డి ఒకసారి స్ప్రే చేస్తామండి. స్ప్రే చేసి రోటావేటర్తో దుక్కు వేస్తారండి. దుక్కు వేసిన తర్వాత ఏమవుతుందంటే ఈవెన్గా దాంట్లో ఉన్న పెద్ద పెద్ద కంటెంట్ ఉంటాయి కదండి, అదంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి బాగా పొడిగా తయారవుతుందండి.
ఓకే.
దాన్ని ఒక గల్లాలో వేసి ఫైన్ పౌడర్ని మనం తీసుకొస్తామండి. ఈ విధంగా ఫైన్ పౌడర్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఉండే స్టోన్ కంటెంట్ కానీ, రాళ్ళు కానీ, కర్ర ముక్కలు కానీ ఏమైనా ఉంటే అవి సపరేట్ అవుతాయండి. మనకి ఫైన్ పౌడర్ వస్తుందండి. ఈ విధంగా ఫైన్ పౌడర్ వచ్చిన తర్వాత ఈ విధంగా గుట్ట కింద వేస్తారండి. గుట్ట కింద వేసిన తర్వాత కూడా మీకు ఆ వైట్ కలర్ లేయర్ కనిపిస్తుంది కదండి, ఆ దేశవాళీ ఆవు మజ్జిగ అండి. మన దగ్గర మజ్జిగ కూడా ఎక్కువ అవైలబుల్ ఉంటుంది. మనం పంచగవ్యకి యూజ్ చేయగా మిగిలిన దాన్ని కూడా ఈ ఘనజీవామృతం గుట్టల మీద మనం వేసేస్తామండి.
వేసేస్తున్నారు.
ఈ పంచగవ్య ఈ మజ్జిగతో పాటు పంచగవ్య ఫిల్టర్ చేయగా వచ్చిన మడ్డిని కూడా వీటి మీద స్ప్రే చేస్తామండి. ద్రవజీవామృతాన్ని మేము ప్రిపేర్ చేస్తామండి. అది కూడా ఒక లేయర్ కింద స్ప్రే చేస్తాం. గోకృపామృతం అనే ఇంకొక లిక్విడ్ని మేము ప్రిపేర్ చేసి ఈ ఘనజీవామృతం ఎన్రిచ్ అవడానికి మేము దాన్ని కూడా వాడుతుంటామండి.
ఓకే.
మనకి ఇది 50 kgs, 25 kgs, 10 kgs bag packaging ఉంటుందండి. ఇది కేజీ వచ్చి 10 రూపీస్ అండి.
10 రూపీస్.
10 రూపీస్.
ఓకే, చూద్దాం. ఇది చూడ్డానికి దూరం నుంచి చూస్తే వర్మి కంపోస్ట్ లా ఉంది.
ఇది వర్మీ కన్నా మోర్ దాన్ 4 టైమ్స్ బెటర్ అంటండి.
అదే అదే. ఓకే, కానీ చాలా బాగుంది.
కౌడంగ్ కాబట్టి చాలా దీంట్లో గుడ్ బ్యాక్.
చాలా అంటే చాలా బాగుంది. అసలు మెత్తగా ఎంత బాగుందో. ఓకే. ఇది ఇలాగా డైరెక్ట్ గా వేయకుండా సాయిల్ మిక్స్ లో వేసుకోవాలి.
సాయిల్ మిక్స్ మేము ప్రిపేర్ చేస్తుంటామండి. ఇది డైరెక్ట్గా అంటే ఏంటంటే ఎనీ టైప్ ఆఫ్ క్రాప్కి దీన్ని కూడా యూజ్ చేస్తారండి. ఇది సాలిడ్లో Growthing ప్రమోటర్ అండి.
ఓకే.
మనకి లిక్విడ్లో పంచగవ్య అనేది Growthing ప్రమోటర్ అండి. ఇది ఎకరానికి వచ్చి 50 kgs bags ఒక 10 సరిపోతాయండి. అంటే 500 kgs ఎకరానికి.
ఎకరానికి. okay. అంటే దున్నినప్పుడు ఇది కలిపేస్తారు.
దున్నినప్పుడు వేసుకోవచ్చండి. ఇదేంటంటే మొక్కలకు కూడా మొక్క సైజు, మొక్క వయసు ఈ రెండు మెజర్ చేసుకొని వాటికి ఎంత క్వాంటిటీ అయితే అవసరం ఉంటుందో అంత క్వాంటిటీ మొక్క మొదల్లో ఇచ్చుకుంటుంటారండి.
ఆహా!
ఇది కూడా 15 రోజులకు ఒకసారి ఇవ్వచ్చు.
అంటే ఓకే, 15 days కి.
అవునండి.
దీంట్లో ఇది కూడా కలుపుతున్నారు మజ్జిగ ఏంటి?
మజ్జిగ అండి,
ఓకే.
దేశవాళీ మజ్జిగ లేయర్స్ కింద వేస్తుంటారు.
పైన ఇలా లేయర్ కింద వేసేస్తున్నారు. ఓకే, బాగుందండి.
ఇది కంప్లీట్గా బ్లాక్ కలర్లోన ఉంటుందండి. ఈ టైప్స్ ఆఫ్ కల్చర్స్ అన్ని యాడ్ చేయడం వల్ల మనకి ఇంకా ఈ ఘనజీవామృతం అనేది ఇంకా చాలా బెటర్గా ఉంటుందండి.
ఇప్పుడు ఓకే. ఇప్పుడు పెద్ద ఇంటి దగ్గర ఏదన్నా కొంచెం ఫ్రూట్ plants అలా పెంచుకుంటున్నారు అనుకోండి, అప్పుడు ఎంత ఇవ్వచ్చు?
అదే చెప్తున్నాను కదా మేడం, మొక్క వయసు, మొక్క ఎత్తు ఈ రెండు మెజర్ చేసుకుని ఇవ్వాలండి.
అంటే ఏజ్ని బట్టా? ఓకే. అంటే ఇప్పుడు ఎక్కువైనా ప్రాబ్లం అంటారా?
ఎక్కువైనా ప్రాబ్లం అంటే ఏంటంటే ఇప్పుడు మనం దేనికైనా ఇప్పుడు మనం అతిగా ఏం తీసుకున్నా మనకి ఎంత ఇబ్బంది అవుతుందో మొక్క కూడా ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇస్తే దాని గ్రోతింగ్ బాగుంటుందండి.
ఓకే.
ఎక్కువ ఇచ్చేసినా అది బలంని ఫేస్ చేయలేదండి, ఎక్కువ బలం ఉంటుందండి.
ఓకే. బాగుంది. ఇది కిలో 10 రూపీస్.
ఇది కిలో 10 రూపీస్ అండి.
ఇది కూడా ఎన్నైనా పంపించగలరు ట్రాన్స్పోర్ట్ లో.
ఎంత క్వాంటిటీ అయినా పంపిస్తామండి.
ఓకే, బాగుందండి ఇది కూడా. ఓకే, ఇది ఇలా బ్యాగ్స్ లో ప్రిపేర్ చేసేసి పంపించేస్తున్నారు.
ఇప్పుడు మన కంపెనీ బ్యాగ్స్ ఇవ్వండి. గ్రీన్లాండ్ అండి, Greenland organic manure green ఘనజీవామృతం ఉంటుందండి.
Okay, green land. Okay.
ఇది 50 kgs bag అండి,
ఇలా 50 kgs ఎంత అండి ఇది?
500 అండి. మనకి టన్ను అయితే కేజీ 8 రూపీస్ పడుతుందండి.
50 kgs.
టన్ను బిలో అయితే కేజీ 10 రూపీస్ పడుతుందండి. ఇది బ్యాగ్ వచ్చి 500 madam.
500 plus delivery charges ఉంటాయి.
Delivery charges plus అండి, అడిషనల్ అండి.
ఓకే, అదే ఇవన్నీ బాగుంది. ఇది ఇప్పుడు అడ్రస్ చేంజ్ అయింది <laughs> అక్కడి నుంచి.
అవునండి. మనకి మోరంపూడి నుంచి ఇప్పుడు బూరుగుపూడి గేట్ దగ్గరికి చేంజ్ అయింది.
చాలా బాగుందండి ఇవన్నీ. ఇప్పుడు ఇది వర్షం వస్తే ఇక్కడ కూడా కప్పేస్తారు ఓపెన్ గా లేకుండా.
వీటి మీద కూడా మనం పరదాలు వేస్తామండి.
ఓకే, చాలా బాగుంది.
కంప్లీట్గా డీకంపోజ్ అయిన కోకోపీట్ అండి అది.
ఇది ఎంతండి?
ఇది కేజీ 7 రూపీస్ అండి.
KG 7 rupees. Okay.
దీంట్లో కొందరు ఏమనుకుంటారంటే వెట్టగా ఉంటుందని అనుకుంటారు, కానీ ఇది వెట్ట కాదండి. ఈ కల్చర్స్ అన్ని యాడ్ చేయడం వల్ల దీంట్లో బ్యాక్టీరియా డెవలప్ అయ్యి అట్ the same time ఏమవుతుందంటే మనకి ఎన్రిచ్ అవుతుందండి ఇది కూడా.
ఇందులో ఇంకా ఏమైనా మిక్స్ చేస్తారా?
దీంట్లో కూడా మనం ఘనజీవామృతం పైన ఏమైతే కల్చర్స్ యాడ్ చేసామో, ఇప్పుడు ఆ డ్రమ్స్ ఉన్నాయి కదండి, ఆ డ్రమ్స్ లో కూడా ద్రవజీవామృతం ప్రిపేర్ చేసి పెడతామండి. ఆ ద్రవజీవామృతమే ఆ లేయర్ కింద మీకు ఉంది చూసారా గ్రీన్ కలర్ లో, ఆ ద్రవజీవామృతం పైన స్ప్రే చేస్తామండి.
అవునవును, పైన.
ద్రవజీవామృతం పాటు దేశవాళీ ఆవు మజ్జిగ, పంచగవ్య మడ్డి దీనికి కూడా మనం యాడ్ చేస్తాం, వేస్ట్ అవ్వకుండా.
ఏది వేస్ట్ అవ్వకుండా ఇందులో కలిపేస్తున్నారు.
అవునండి,
ఓకే, బాగుంది.
కంప్లీట్గా కెమికల్ ఫ్రీ అండి ఇది.
ఇప్పుడు ఇలా దీనివల్ల ఫంగస్ అనేది రాదు.
అవునండి,
నార్మల్ గా అయితే వాటర్ అలా స్టాగ్నెంట్ అయిపోతే ఫంగస్ అనేది వస్తది రూట్స్ కి.
అవునండి.
అబ్బా బాగుంది ఇదేదో.
మీకు వాటర్ని కూడా ఇది స్టోర్ చేసి ఉంచుతుందండి కోకోపీట్.
అవును, వాటర్ స్టోర్ చేసి ఉంటుంది. దానివల్ల ఏంటంటే రూట్ రాట్స్.
సీడ్ జర్మినేషన్ కూడా చాలా త్వరగా అవుతుందండి. ఇది మనం ట్రేస్ లో వేసినప్పుడు గ్యాప్ ఉంటుంది కదండి ఈ కోకోపీట్ లో, మీకు వెట్ కంటెంట్ ఉంటుంది, గ్యాప్ ఉంటుంది.
అవునవును.
ఆ ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు సీడ్ అనేది చాలా త్వరగా జర్మినేషన్ అవుతుందండి.
అవును అవును. సీడ్ కొంచెం అసలు ఎలాంటి పిచ్చి పిచ్చిది లేకుండా ఓన్లీ జస్ట్ ప్యూర్ కదా, చాలా బాగుందండి కోకోపీట్.
ప్యూర్ అండి. కొబ్బరి పొట్టు కోకోపీట్
కొబ్బరి పొట్టు. ఇది ఎంతండి kilo?
Kilo 8 rupees, 7 rupees.
7 rupees. Okay.
ఇది కూడా 50 kgs టన్నుల లెక్క కూడా ఇస్తుంటారండి బయటికి.
ఇది ఇప్పుడు మీరు ఇవన్నీ డెలివరీ ఇస్తారండి? అంటే దూరంగా ఎక్కడికన్నా పోస్టల్ ద్వారా?
ఆల్ ఓవర్ AP, Telangana.
Okay okay.
ఇప్పుడు Navata transport, Kranti transport, VRL transport ఉన్నాయి కదండి. ఆ ట్రాన్స్పోర్ట్ని యూజ్ చేసుకొని ఎక్కడికైతే కస్టమర్స్ కావాలో అక్కడికి మేము పంపిస్తుంటామండి.
ఓకే, బాగుందండి. అంటే ఎంత క్వాంటిటీ కావాలన్నా పంపించగలరు.
ఎంత క్వాంటిటీ కావాలన్నా పంపించగలం.
బాగుంది. ఓకే, పాటింగ్ మిక్స్ అండి.
డైరెక్ట్గా ఇప్పుడు ఎక్కువ మిద్దె తోటలో పెంచే వారికి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇది ఏంటంటే రెడ్ సాయిల్, కోకోపిట్, ఘనజీవామృతం, ఈ మూడు మెయిన్ ఎలిమెంట్స్ అండి మిక్సింగ్లో. వీటితో పాటు కల్చర్స్ కూడా యాడ్ చేస్తుంటామండి.
ఓకే.
వీటి మీద కూడా దేశవాళీ మజ్జిగ, పంచగవ్య మడ్డి, గోకృపామృతం, ద్రవజీవామృతం లిక్విడ్, ఈ కల్చర్స్ అన్ని యాడ్ చేసి కంప్లీట్గా దీన్ని మిక్స్ చేసిన తర్వాత ప్యాకేజింగ్ తీసుకొస్తుంటామండి.
ఓకే. ఇది ఎంతెంత పర్సంటేజ్ కలుపుతారండి కోకోపీట్ అవిని?
అంటే ఇప్పుడు ఘనజీవామృతం అనేది ఒక 50% మిక్స్ చేస్తే కోకోపీట్ ఒక 30% చేస్తారండి. రెడ్ సాయిల్ ఒక 20% చేస్తారండి.
రిమైనింగ్ ఓకే, రెడ్ సాయిల్ ఎక్కువ ఉన్నది, ఘనజీవామృతం ఎక్కువ ఉన్నది ఇందులో.
అవునండి.
ఓకే,
కోకోపీట్ కూడా ఒక 20% వరకు ఉంటుందండి.
20% అయితే చాలా వెరీ లైట్ వెయిట్ అన్నమాట, చాలా లైట్ వెయిట్.
20-30% వరకు ఉండొచ్చు. అవునండి. దీంట్లో ఎరువు ఉంటుంది, రెడ్ సాయిల్ ఉంటుంది, at the same time cocopeat ఉంటుందండి.
ఓకే.
మనకి ఏమవుతుందంటే డైరెక్ట్గా కుండీల్లో ఫిల్ చేసేసుకొని ప్లాంటేషన్ చేసేసుకోవచ్చు అండి. ఎరువు అనేది Growthing ప్రమోటర్ అండి. నెక్స్ట్ ఈ కోకోపీట్ అనేది అది వాటర్ని స్టోర్ చేసుకుంటుంది.
బాగుంది ఇది కూడా. డైరెక్ట్ వేసేసుకుంటాకి మట్టి దొరకట్లేదండి అసలు ఎక్కడ.
అవును.
చాలా బాగుంది. ఇదెంతండి కిలో?
ఇది కిలో 8 రూపీస్ are 9 rupees ఉంటుందండి.
ఇది కూడా పంపిస్తారు మీరు ట్రాన్స్పోర్ట్ లో?
ట్రాన్స్పోర్ట్ పంపిస్తుంటాం.
బాగుంది, మెత్తగా ఉంది అసలు, ఎక్కడ స్టోన్స్ అనేవి లేవు, ఏమీ లేవు.
అవునండి.
బాగుంది. అన్నీ వెయిట్ తోటే, అంటే 25 బ్యాగ్స్ అలాగే మీరు పంపించేది.
అవునండి.
ఓకే.
కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి అండి, ఎంత క్వాంటిటీ కావాలనుకుంటారో.
ఆహా, అంటే మినిమం ఎంత తీసుకోవచ్చు?
మినిమం అని అంటే మనం 10 kgs నుంచి కూడా పంపిస్తుంటామండి. 10 kgs, 25 kgs, 50 kgs, ton, more than 1 ton ఇలాగా పంపిస్తూ ఉంటాం.
ఆహా, okay. అంటే చాలా మంది 1 కిలో పంపించండి అని అంటే మీకు అది కొంచెం కష్టం కదా, అందు గురించి మినిమం ఎంత అని అడుగుతున్నాను.
అది కష్టం కదండి.
ఓకే,
స్టార్టింగ్ 25 kgs అని అయితే బెటర్గా ఉంటుందండి.
అవునవును, ట్రాన్స్పోర్ట్కి అది బాగుంటుంది.
అవును.
ఏపీ తెలంగాణ మొత్తం పంపిస్తారు.
ఏపీ, తెలంగాణ, కర్ణాటక, ఛత్తీస్గఢ్.
బాగుందండి, చాలా నీట్గా ఉంది ఇక్కడ, ప్లెజెంట్గా ఉంది వెదర్ అంతా కూడా.
అవునండి.
ఇవన్నీ గోవులు వస్తాయి ఇప్పుడు.
అవునండి.
బాగుంది.
ప్రస్తుతానికి మేత కోసం వెళ్ళాయండి.
అదే బాగుందండి, చాలా బాగుంది ఫామ్ అంతా. ఓకే అండి, చాలా thank you, మాకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు అన్నీ కూడాను.
Welcome
Thank you so much అండి.
welcome.